Hello everyone, welcome to my channel Vijju Rathod. ఈరోజు మనం చేసుకోబోయే recipe mango milk shake. Mango milk shake ఎలా చేసుకోవాలో చూసుకుందాం. మ్యాంగోస్ని క్లీన్గా వాష్ చేసుకుందాం. తర్వాత పొట్టు తీసేయాలి. పొట్టు తీసిన తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన తర్వాత మిల్క్, షుగర్ తీసుకోవాలి. One spoon sugar, one glass milk తీసుకోవాలి మిక్సీ జార్లో. ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. ఎంతో tasty tasty yummy yummy milk shake is ready. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుంది. Please like, comment, share and subscribe my channel. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో.